జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపనలుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడైన వాడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవున్యీశ్వరునే శరణంబు వేడెదన్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము అతి సులువుగా కఫాన్ని తగ్గించేటువంటి చిట్కా. దీనికోసం కేవలం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పల్చటి మజ్జిగలో వామును తీసుకుని వచ్చి దోరగా వేయించి దంచి పొడి చేసి పక్కన పెట్టుకోండి. దీనిని ఒక గ్లాసు పల్చని మజ్జిగలో ఒక అర స్పూను ఈ వాము పొడిని బాగా కలుపుకొని, అవసరమైతే కొంచెం సైంధవ లవణాన్ని కూడా కలుపుకొని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి సేవిస్తూ ఉన్నట్లయితే తెలియకుండా మన శరీరంలో పట్టేసి ఉన్న కఫం మలం ద్వారా బయటికి వచ్చేయడాన్ని గమనించగలుగుతారు. దీనిని వారం రోజుల పాటు తప్పకుండా ఆచరించండి, మంచి ప్రయోజనాన్ని పొందండి. ఇటువంటి విలువైన వీడియోల కోసం ఈ పేజీని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.